అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినబోయేది ఒక అద్భుతమైన అవతారం గురించి. భక్తులను రక్షించడానికి స్వయంగా శ్రీ మహావిష్ణువు అవతరించిన నరసింహ అవతారం గురించి. ఇది భక్తి, ధైర్యం, సత్యం, అహంకారం మధ్య జరిగిన ఒక గొప్ప సంఘటన. ఈ కథ విన్నవారికి ఎప్పటికీ భక్తి, ధైర్యం నింపుతుంది. చాలా కాలం క్రితం హిరణ్యకశిపుడు అనే అసురరాజు ఉండేవాడు. అతనికి శక్తి మీద, గర్వం మీద తీరని ఆశ. తను ఎప్పటికీ చావకూడదని, ఎవరు తనను జయించకూడదని సంకల్పించాడు. దానికోసం అతను బ్రహ్మదేవుని దీర్ఘమైన తపస్సు చేశాడు. చాలా సంవత్సరాల పాటు కఠినమైన తపస్సు చేసి చివరికి బ్రహ్మదేవుని సంతోషింపజేశాడు. బ్రహ్మదేవుడు అతని ముందు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. హిరణ్యకశిపుడు చాలా చాకచాక్యంగా వరం కోరాడు. తాను మానవుడి చేత చావకూడదు, జంతువు చేత చావకూడదు, పగలు కాదు, రాత్రి కాదు, లోపల కాదు, బయట కాదు, భూమి మీద కాదు, ఆకాశంలో కాదు, ఏ ఆయుధం చేత కూడా కాదు అని అన్నాడు. బ్రహ్మదేవుడు తన మాట తప్పలేక తదాస్తు అన్నాడు. ఆ వరం లభించిన వెంటనే హిరణ్యకశిపుడు మరింత అహంకారంతో నిండిపోయాడు. తాను అమరుడినని భావించాడు. తన రాజ్యంలో తాను దేవుడని ప్రకటించాడు. ఇక నుంచి నన్నే పూజించాలి, నాకన్నా గొప్పవాడు ఎవ్వరూ లేరని గర్వించాడు. విష్ణువు పేరున జపించేవారిని శిక్షించాడు. దేవతలు కూడా అతని దౌర్జన్యాన్ని భరించలేక భయపడ్డారు. కానీ ఈ హిరణ్యకశిపుని ఇంట్లోనే ఒక గొప్ప భక్తుడు పుట్టాడు. అతడే ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు చిన్న వయసులోనే విష్ణు భక్తుడయ్యాడు. ఎల్లప్పుడూ నారాయణుడి పేర్లు జపించేవాడు. తన తండ్రి తనను దేవుడుగా పూజించమన్నా ప్రహ్లాదుడు మాత్రం ధైర్యంగా చెప్పేవాడు, నాకు ఒకే ఒక దేవుడు, ఆయనే శ్రీ మహావిష్ణువు అని. హిరణ్యకశిపుడు కోపంతో ఉరకలేశాడు. తన కుమారుడే అతనుకు వ్యతిరేకంగా ఉన్నాడని తట్టుకోలేకపోయాడు. అందుకే అతన్ని చంపడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. మొదటగా హిరణ్యకశిపుడు తన కొడుకు ఆహారంలో విషమిచ్చాడు. కానీ ప్రహ్లాదుడు ఆ భోజనాన్ని విష్ణువు నామస్మరణంతో తీసుకున్న వెంటనే ఆ విషం ప్రభావం లేకుండా పోయింది. తర్వాత అతనిని మహావిషపూరితమైన పాముల గుహలో పడేశాడు. అక్కడ ఉన్న పాములు అతనికి ఏ హాని చెయ్యలేదు. అతడు నారాయణుని జపం చేస్తుంటే పాముల సైతం ప్రశాంతంగా కూర్చున్నాయి. తర్వాత పెద్ద పెద్ద ఏనుగులను ప్రహ్లాదుడిపైకి వదిలేశాడు. కానీ ఆ ఏనుగులు అతని దగ్గరకు వెళ్ళగానే ప్రశాంతమై నమస్కరిస్తూ వెనక్కి తగ్గిపోయాయి. హిరణ్యకశిపుని చెల్లెలు హోలికకు ఒక వరం ఉండేది, అగ్ని తగలదు. అందుకే హిరణ్యకశిపుడు తన చెల్లెల ఒడిలో ప్రహ్లాదుని కూర్చోబెట్టి అగ్నిలో వేశాడు. కానీ ఆ అగ్ని హోలికను దహించింది, ప్రహ్లాదుడికి మాత్రం ఏమీ కాలేదు. తర్వాత అతన్ని ఒక ఎత్తైన కొండ మీదకి తీసుకెళ్లి తోసేశారు. కానీ ఆ భూమాత తన ఒడిలోకి ప్రహ్లాదుని తీసుకొని రక్షించింది.
రాక్షస సైనికులు కత్తులు, భుజాలు, శూలాలు, గదులతో దాడి చేశారు. కానీ ఆ ఆయుధాలు అతని శరీరానికి దగ్గరయ్యేలోపే విరిగి ముక్కలయ్యాయి. సముద్రంలో విసిరేశారు. కానీ సముద్రదేవుడు అతన్ని మృదువుగా ఒడ్డుకు చేర్చాడు. మాంత్రికులు భయంకరమైన రాక్షస రూపాలు చూపించి ప్రహ్లాదుని భయపెట్టే ప్రయత్నం చేశారు. కానీ ప్రహ్లాదుడు విష్ణువు ధ్యానం చేస్తుండగా అవన్నీ కరిగిపోయి పోయాయి. ఇలా హిరణ్యకశిపుడు ఎన్నో ప్రయత్నాలు చేసినా ఒక్కసారి కూడా ప్రహ్లాదుడికి హాని జరగలేదు. ప్రతిసారి విష్ణువు తన భక్తుణ్ణి రక్షిస్తున్నాడు. ఇంత జరుగుతున్నా హిరణ్యకశిపుడు ఇంకా కోపంతో మండిపోయాడు. ఒకరోజు ప్రహ్లాదుని పిలిచి అన్నాడు. నీ విష్ణువు ఎక్కడున్నాడు? చూపించు చూద్దాం. ఈ స్తంభంలో ఉన్నాడా? అని ఎగతాళి చేశాడు. ప్రహ్లాదుడు ధైర్యంగా సమాధానమిచ్చాడు. అవును తండ్రిగారు, నా ప్రభువు ఎక్కడైనా ఉన్నాడు. ఆయన స్తంభంలో కూడా ఉన్నాడు. ఆ మాట విన్న హిరణ్యకశిపుడు ఆ స్తంభాన్ని తన గదతో బలంగా కొట్టాడు. వెంటనే ఒక భీకరమైన గర్జన వినిపించింది. ఆ గర్జనతో భూమి కంపించింది. ఆకాశం మారుమ్రోగింది. స్తంభం పగిలి దానిలో నుంచి ఒక అద్భుతమైన రూపం బయలుదేరింది. అది మానవుడు కాదు, జంతువు కాదు. సింహపు ముఖం, భయంకరమైన గోర్లు, రక్తపిచ్చి కళ్ళు. కానీ మానవ శరీరంతో ఒక దివ్య రూపం. ఆయనే నరసింహుడు. హిరణ్యకశిపుడు ఆ రూపాన్ని చూసి భయంతో వణికిపోయాడు. ఇది తన వరంలో చెప్పని రూపమని గ్రహించాడు. నరసింహుడు గర్జిస్తూ అతని మీద దూకాడు. అది సాయంత్రం సమయం. అది పగలు కాదు, రాత్రి కాదు. రాజమందిరం మధ్య ప్రాంగణం. అది లోపల కాదు, బయట కాదు. నరసింహుడు హిరణ్యకశిపుని పట్టుకొని తన మోకాళ్ళపై కూర్చోబెట్టి తన గోర్లతో అతని ఛాతీని చీల్చాడు. ఆయుధం కాదు, గోర్లు కాబట్టి బ్రహ్మవరం అతిక్రమించలేదు. ఈ విధంగా హిరణ్యకశిపుడు తన అహంకారాన్ని శాశ్వతమైన ముగింపు పొందాడు. ఆ తర్వాత నరసింహుడు తన భక్తుడు ప్రహ్లాదుని దగ్గరికి వచ్చి ప్రేమతో ఆలింగనం చేసుకున్నాడు. ప్రహ్లాదుడు నమస్కరించి కన్నీటి పర్యంతమై ఇలా అన్నాడు. ప్రభు, మీరు భక్తుల రక్షణ కోసం ఏ రూపమైనా దాల్చుతారు. ఇదే మీ మహిమ. ప్రభు, నన్ను రక్షించినందుకు కృతజ్ఞతలు. నేను ఎప్పటికీ మీ సేవలో ఉండాలని కోరుకుంటున్నాను. నరసింహుడు చిరునవ్వుతో అతనికి ఆశీర్వాదం ఇచ్చాడు. ప్రహ్లాద, నీ భక్తి ఎప్పటికీ అమరంగా ఉంటుంది. ఈ ప్రపంచంలో ఎవరైనా నన్ను భక్తితో పిలిస్తే నేనెప్పుడూ వారిని రక్షిస్తాను అని. ఈ కథ మనకు ఒక గొప్ప పాఠం చెప్తుంది. అహంకారం ఎంతటి శక్తివంతమైనదైనా చివరికి నశిస్తుంది. చెడు ఎంత బలంగా ఉన్నా సత్యం ఎప్పటికీ గెలుస్తుంది. నిజమైన భక్తి ఉంటే దేవుడు ఎప్పుడూ తన భక్తుణ్ణి కాపాడుతాడు.
ఇదే శ్రీ మహావిష్ణువు నరసింహ అవతారం. ఈ కథను విన్న ప్రతి ఒక్కరి హృదయంలో భక్తి, ధైర్యం, సత్యం పట్ల నమ్మకం పెరుగుతుంది. మన జీవితంలో కూడా ఎన్నో కష్టాలు వస్తాయి. కానీ భగవంతునిపై విశ్వాసం ఉంచితే మనం కూడా ప్రహ్లాదుడిలా విజయం సాధిస్తాము. ప్రహ్లాదుడి భక్తి నేటికి ఆదర్శం. నరసింహస్వామి మహిమను జ్ఞాపకం చేసుకుంటూ మనమంతా ఎల్లప్పుడూ సత్యం, ధర్మం మార్గంలో నడవాలి. జై నరసింహస్వామి, జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో రాయండి. ఇంకా ఇలాంటి భక్తి కథలు, పురాణాల కథలు వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై నరసింహస్వామి, జై శ్రీమన్నారాయణ. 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 జై నరసింహస్వామి, జై శ్రీమన్నారాయణ.